Hello everyone, welcome to RFocus Media. మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇవ్వలేదు, మర్యాద ఇవ్వలేదు, అవమానపరిచిండు అని చెప్పేసి ఏదైతే బాలకృష్ణ గారు మాట్లాడారో, అసలు బాలకృష్ణ గారు మాట్లాడింది కరెక్టా, చిరంజీవి గారు లెటర్లో రాసింది కరెక్టా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కరెక్ట్ అన్నది మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదో తూపుమాపు అయితే నేను చెప్పా, కరెక్ట్గా ఏదైతే జరిగిందో అదే మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాలకృష్ణ గారు ఏదైతే మాట్లాడి, చిరంజీవి గారు గట్టిగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించారన్న గారికి ఏదైతే ఉందో అదంతా అబద్ధం. ఎవడు ఎక్కడ గట్టిగా మాట్లాడలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే నడిచిందని చెప్పి ఏదైతే బాలకృష్ణ గారు అన్నారో ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే నడిచింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బాలకృష్ణ గారు మాట్లాడింది ఏదైతే ఉందో ఇది అయిపోయినాక నెక్స్ట్ చిరంజీవి గారు లెటర్కి పోదాం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో పోదాం. బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఏదైతే అన్నారో ఎవడు ఎవరిని గట్టిగా మాట్లాడలేదు, అన్నీ ఏదైతే ఉన్నాయో వాళ్ళు అనుకున్నట్టు జరిగిందని ఏదైతే అన్నారో ఖచ్చితంగా అది కరెక్టే. అది బాలకృష్ణ గారు మాట్లాడింది కరెక్టే. ఏంటంటే బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంది, చిరంజీవి గారిని, మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని, ఇంకెవరైతే రాజమౌళి గారిని, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిరో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళని ట్రీట్ చేసే విధానం కోసం బాలకృష్ణ గారు మాట్లాడారు. వాళ్ళు ఎట్లా ట్రీట్ చేశారు, వాళ్ళు గేటు దగ్గరికి వస్తే గేటు దగ్గర వాళ్ళ కార్లను ఆపేసి అక్కడ నుంచి వాళ్ళు నడుచుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడం, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత చిరంజీవి గారు వాళ్ళందరికన్నా పెద్ద సీనియర్ కాబట్టి చిరంజీవి గారు మీరు తల్లిలాంటి పొజిషన్లో ఉన్నారు, మీరే కొంచెం ఇండస్ట్రీని చల్లని చూపు చూస్తే మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మీకు కొంచెం మీకు చేతులు జోడించి వేడుకుంటా అని చెప్పేసి చిరంజీవి గారు ఏదైతే అన్నారో బాలకృష్ణ గారు దానికోసం మాట్లాడారు. బాలకృష్ణ గారు దానికోసం మాట్లాడారు. ఆ తర్వాత ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకుండా ఒక పోడియం బయట పడేసి మీరే మాట్లాడుకోండి అని చెప్పేసి ఆ హీరోలందరినీ అక్కడ వదిలేస్తే వాళ్ళందరూ ఏం మాట్లాడాలో తెలియక అంత పెద్ద స్టార్ హీరోలందరూ గేటు దగ్గర నుంచి నడుచుకుంటా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో ఇట్లా వంగి వంగి చేతులు కట్టుకుని దండాలు పెట్టి ఇంకా ఏదో ఒక పోడియం పక్కన పడేస్తే ఆ గార్డెన్ నిలబడి మాట్లాడేసి పోయారు అందరూ. చిరంజీవి గారు మాట్లాడారు, రాజమౌళి గారు మాట్లాడారు, మహేష్ బాబు గారు మాట్లాడారు, ప్రభాస్ గారు మాట్లాడారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడేసిపోయారు వాళ్ళందరూ. బాలకృష్ణ గారు మాట్లాడింది దానికోసం బాలకృష్ణ గారు మాట్లాడారు. నేను అసెంబ్లీలో మాట్లాడింది దానికోసం మాట్లాడారు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు ఏం తప్పేం మాట్లాడలే. సెకండ్, చిరంజీవి గారి లెటర్ ఏదైతే ఉందో చిరంజీవి గారి లెటర్ గురించి మాట్లాడుకుందాం. చిరంజీవి గారి లెటర్ ఏదైతే ఉందో ఆయన పిలుపు మేరకే నేను వాళ్ళ ఇంటికి పోయినా, ఆయన నన్ను మంచిగానే మర్యాద చేసిండు, నన్ను మంచిగానే ఆహ్వానించిండు అని చెప్పేసి ఏదైతే చిరంజీవి గారి లెటర్లో రాసిరో దానికోసం మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది ఒకసారి కాదు, రెండుసార్లు కలిసిరు. ఫస్ట్ అందరూ ఇది అర్థం చేసుకోవాలి. ఫస్ట్ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కాదు 2 సార్లు కలిసిరు. ఒకటి ఈ హీరోలు అందరితో కలిసింది ఒకసారి, రెండు వచ్చేసి చిరంజీవి గారు ఫ్యామిలీతో కలిసిరు. చిరంజీవి గారు, సురేఖ గారు వీళ్ళు ఫ్యామిలీతో పాటు పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిరు. జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి గారు ఫ్యామిలీతో పోయినప్పుడు చిరంజీవి గారి కారు గేటు దగ్గర ఆగలేదు. డైరెక్ట్ ఏదైతే వాళ్ళ ఎంట్రన్స్ ఉందో ఇంటి ఎంట్రన్స్ డైరెక్ట్ హాల్లోకి పోయే దగ్గర చిరంజీవి గారి కారు ఆగింది. చిరంజీవి గారిని రిసీవ్ చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు రిసీవ్ చేసుకోరు, భారతిరెడ్డి గారు రిసీవ్ చేసుకోరు. వాళ్ళ ఇంట్లో లంచ్ చేసిరు, వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు ఎందుకు కలిసిరు, ఎందుకు మాట్లాడారు అనేది ఎవరికీ తెలియదు. ఆయన పిలిచిండన్నారు, ఈయన పోయిండన్నారు, మాట్లాడేది అంతే. అది దేనికోసం అన్నది అప్పుడు చెప్పలేరు, ఇప్పుడు చెప్పలేరు. అప్పుడు పోయినప్పుడు చిరంజీవి గారికి గ్రాండ్ welcome ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవమే, మర్యాద చేసింది వాస్తవమే, మర్యాద ఇచ్చింది కూడా వాస్తవమే. బాలకృష్ణ గారు నేను మాట్లాడింది హీరోలు అందరితో పోయినప్పుడు గురించి మాట్లాడారు. చిరంజీవి గారేమో లెటర్ రిలీజ్ చేసింది చిరంజీవి గారు కుటుంబంతో పోయి కలిసినప్పుడు జరిగిన సంఘటనని చిరంజీవి గారు లెటర్లో రాశారు. అక్కడ బాలకృష్ణ గారు మాట్లాడింది కరెక్టే, ఇక్కడ చిరంజీవి గారు మాట్లాడింది కూడా కరెక్టే. మీకేమనిపిస్తుందో మీరు కూడా కామెంట్లు చేయండి. నేను చెప్పింది కనుక మీకు తప్పు అనిపిస్తే మీరు కామెంట్లు చేయండి. ఎందుకంటే బాలకృష్ణ గారు అందితే జుట్టు అందకపోతే కాలు అనే టైప్ కాదు. బాలకృష్ణ గారు వాళ్ళ నాన్న సీఎం ఉన్నప్పుడు కూడా ఒక తప్పు చేసిండనో లేకపోతే ఒక కబ్జా చేసిండనో అధికారాన్ని అడ్డం పెట్టుకుని మిస్యూజ్ చేసిండని చెప్పి ఇప్పటి వరకు ఎక్కడ ఒక న్యూస్ కూడా లేదు. బాలకృష్ణ గారు ఏదున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు. ఏదున్నా సరే ఒక దిగజారే పని అయితే బాలకృష్ణ గారు ఎప్పుడూ చెయ్యరు. అవసరం కోసం అయితే మాటలు మార్చరు, అవసరం కోసం అయితే ఫ్రెండ్షిప్ చేయరు, అవసరం కోసం అయితే చేతులు కలపరు. ఇది మనందరికీ తెలిసింది బాలయ్యబాబు ధైర్యం కోసం. ఇంకా చిరంజీవి గారు అందరికీ మర్యాద ఇస్తారు కాబట్టి ఎవరిని తొందరగా విమర్శించాలనుకోరు చిరంజీవి గారు. ఆయనకున్న హుందాతనంతో అన్ని ఎవరైనా నా గురించి చెడుగా మాట్లాడితే అది వాళ్ళ కర్మ, వాళ్ళే పోతే పోతారన్న కాడికి చిరంజీవి గారు ఒక సాఫ్ట్ కార్నర్తో ఉన్నారు కాబట్టి చిరంజీవి గారిని కూడా మనం ఏం అననీయలేదు. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్ ఏదైతే ఉందో <clears throat> ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్టే. జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారితో ఫ్యామిలీతో వచ్చినప్పుడు చిరంజీవి గారిని తీసుకొని మళ్ళీ పోయేటప్పుడు చిరంజీవి గారు వాళ్ళని కలిసి లంచ్ చేసి పోయేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు వచ్చి దగ్గరుండి కారులో ఎక్కించి పంపించారు. అంటే అప్పుడు చిరంజీవి గారిని గేటు దగ్గర ఆపకుండా డైరెక్ట్గా లోపలికి ఎందుకు పిలిచినట్టు, హీరోలు అందరితో వచ్చినప్పుడు వాళ్ళ కార్లన్నీ గేటు దగ్గర ఆపేసి ఎందుకు వాళ్ళు నడుచుకొని ఇక్కడ వరకు వచ్చి మాట్లాడి ఒక గార్డెన్లో పోడియం పెట్టేసి మీరు ప్రెస్ మీట్ పెట్టుకుని అని చెప్పేసి వాళ్ళని ఎందుకు పంపించేసినట్టు, తర్వాత చిరంజీవి గారిని 1 hour 1 పర్సనల్గా ఎందుకు పిలిచినట్టు, చిరంజీవి గారికి భోజనం ఎందుకు పెట్టినట్టు, చిరంజీవి గారిని దగ్గర నుంచి ఎందుకు పంపించినట్టు. బాలకృష్ణ గారు మాట్లాడింది ఇది, చిరంజీవి గారు లెటర్లో రాసింది దీనికోసం. పర్సనల్ విజిట్ కోసం చిరంజీవి గారు రెస్పాన్స్ అయితే బాలకృష్ణ గారు అందరికీ జరిగిన విషయం కోసం బాలకృష్ణ గారు మాట్లాడారు. సేమ్ ఇదే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు దీనికోసమే. దేనికోసం? ఒక ఇండస్ట్రీ పెద్ద అయి ఉండి, ఒక సీనియర్ హీరో అయ్యండి చిరంజీవి గారిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పైశాచిక ఆనందం కోసం దగ్గరున్న దండాలు పెట్టించుకోరు, అది కూడా నాకు బాధ అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా కరెక్టే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని, చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెట్టిన వీడియో విజువల్స్ మనందరం చూసినాం. వాళ్ళిద్దరు మాట్లాడి ఏం మాట్లాడారో కూడా మనందరం విన్నాం. పవన్ కళ్యాణ్ గారు స్పందించింది కూడా మనందరం విన్నాం. బాలకృష్ణ గారు మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది దానికోసం మాట్లాడారు. చిరంజీవి గారు రిప్లై ఇచ్చిందేమో వీళ్ళు పర్సనల్గా కలిసిన దానికోసం చిరంజీవి గారు రిప్లై ఇచ్చారు. ఇప్పుడు మీరు చెప్పురి ఎవరు కరెక్టు ఎవరు తప్పు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. నేను బాలకృష్ణ గారి మీద నేనేం చెడ్డగా చెప్తలేను, చిరంజీవి గారి కోసం చెడ్డగా చెప్తలేను, పవన్ కళ్యాణ్ గారి కోసం చెడ్డగా చెప్తలేను. అక్కడ ఏదైతే జరిగిందో ఆ వాస్తవాలే మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. బాలకృష్ణ గారు ఒక ఇంత పెద్ద స్టార్లు అయ్యుండి వాళ్ళ కనీసం మర్యాద ఇవ్వకుండా ఇష్టానుసారంగా వాళ్ళని ఇచ్చేసారు అని చెప్పేసి బాలకృష్ణ గారు మొన్న మాట్లాడారు. ఆయన ఒక సైకోలా బిహేవ్ చేసిన సీఎం అని చెప్పేసి బాలకృష్ణ గారు అన్నారు. చిరంజీవి గారు ఏమన్నారు, నేను అట్లా ఎవరు పిలవకుండా నేను పోయి ఆయన నేను కలవలేను, ఆయన రమ్మంటేనే నేను పోయినా అని చెప్పేసి చిరంజీవి గారు లెటర్లు ఎంటర్ చేసి ఆయన ఏదైతే చెప్పాలనుకున్నా చిరంజీవి గారు చెప్పారు. చిరంజీవి గారు అసలు రెస్పాన్స్ అయ్యేది లేకుండా దీనికోసం, బట్ చిరంజీవి గారు రెస్పాన్స్ అయ్యారు. చిరంజీవి గారు 1 on 1 కలిసిన దానికోసం రెస్పాన్స్ కాకుండా ఉంటే మంచిగా ఉంటుండే. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా బాలకృష్ణ గారు మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఒక్కటే. ఇంత పెద్ద స్టార్ హీరోలందరినీ ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, చిరంజీవి గారు, డైరెక్టర్ రాజమౌళి గారు, ఇంత పెద్ద హీరోలందరినీ అట్లా నడిపించేది లేకుండా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, బాలకృష్ణ గారు మాట్లాడారు. వాళ్ళు అట్లా నడిపించుకొచ్చినందుకే ఆయన సైకో అన్నాడు కాడికి బాలకృష్ణ గారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు మా అన్నయ్యని నువ్వు అట్లా ఇది చేస్తావా, చిరంజీవి గారిని, ఇండస్ట్రీ పెద్ద అయిన చిరంజీవి గారిని నీ చేతులతో దండాలు పెట్టించుకుంటావా నీ ఆనందం కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఏదైతే ఆలోచించాలో అది కనుక కరెక్ట్గా ఆలోచిస్తే సొల్యూషన్ దొరుకుతుంది. ఇక్కడ ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళే కరెక్ట్గా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ఈరోజు బాలకృష్ణ గారు అట్లా మాట్లాడారు అని చెప్పేసి జనసేన వాళ్ళందరూ వీళ్ళందరూ వీళ్ళ దిక్కు వస్తారని చెప్పి అనుకుంటారు. అవన్నీ అయ్యే పనులు కాదు. వాళ్ళు మాట్లాడిన దానిలో ఈ వీడియో చూసినాక మీకు ఏం నచ్చిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.